హలో అండి, ముందుగానే అందరికీ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో కేవలం అరగంటలో ఒకే ఒక్క అన్నంతో 5 రకాల ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎక్కువ హడావుడి లేకుండా బిజీగా ఉండే వర్కింగ్ ఉమెన్ అయినా లేదా ఎక్కువ హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఒకే ఒక్క అన్నం వండి ఈ 5 రకాల ప్రసాదాలు చేసుకోవచ్చు. చక్కెర పొంగలి, పులిహోర, కొబ్బరి అన్నం, దద్దోజనం, పరమాన్నం. ఈ 5 రకాల ప్రసాదాలు కూడా ఈ వీడియో చూసి కేవలం అరగంటలో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా పక్కా కొలతలతో ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో పూజ చేసేటప్పుడు ఎక్కువగా హడావిడి లేకుండా ఇలా సింపుల్గా చేసుకొని 5 రకాల ప్రసాదాలు ఈ వీడియో చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. టిప్స్తో చూపిస్తున్నాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ 5 రకాల ప్రసాదాలకి కూడా అన్నం ఒకేసారి వండుకోవాలి. కడాయిలో ఇందులో 2 గ్లాసుల బియ్యం తీసుకోవాలి. నేను 5 రకాల ప్రసాదాలకి అన్నం ఒకేసారి వండుకుంటున్నాను. ఇలా 2 గ్లాసుల బియ్యం తీసుకొని ఇందులో నీళ్లు పోసుకొని శుభ్రంగా 2 సార్లు బాగా కడగాలి. నెక్స్ట్ ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల చొప్పున వాటర్ పోసుకోవాలి. అంటే 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల నీళ్ళు అయితే పర్ఫెక్ట్గా ఈ 5 రకాల ప్రసాదాలకి కూడా సరిపోతాయి. ఇలా 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల నీళ్లు పోసుకొని అరగంట పాటు నాననివ్వాలి. అలా అయితే బియ్యం పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. ఇక నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకోవాల్సింది చింతపండు పులిహోర కోసం అరగంట ముందే ఒక పెద్ద బత్తాయికాయ సైజ్ చింతపండుని నానపెట్టుకోవాలి. ఇలా చింతపండు కూడా వేరే గిన్నెలో వేసుకొని శుభ్రంగా కడిగి అరగంట ముందు నానపెట్టుకోవాలి. లాస్ట్గా మనం చేసుకోవాల్సిన ప్రిపరేషన్ పెసరపప్పు. ఈ పెసరపప్పు చక్కెర పొంగలి కోసం మనం ముందుగానే పెసరపప్పు వేరే ఒక గిన్నెలో తీసుకొని 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు దోరగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని నీళ్లు పోసి అరగంట వరకు నాననివ్వాలి. ఇలా ఈ 3 ప్రిపరేషన్స్ కనుక అరగంట ముందు మనం చేసుకుంటే మిగతా అన్ని ప్రసాదాలు కూడా అరగంటలో చేసేయచ్చు. సో మొత్తంగా ఒక గంటలో మనకి 5 రకాల ప్రసాదాలు కూడా రెడీ అయిపోతాయి. అరగంట ముందు నానబెట్టుకున్నాం కదా ఈ బియ్యాన్ని కూడా అన్నం వండుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన ప్రసాదాల ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం కోసం ముందుగా చింతపండు పులిహోర చేయడం కోసం అరగంట ముందే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండులో నుంచి గుజ్జు మొత్తం తీసేసుకోవాలి. ఈ గుజ్జుని స్ట్రెయినర్లో వేసేసుకొని వడకట్టుకోవాలి.
ఈ చింతపండు గుజ్జుని స్ట్రెయినర్లో వడకట్టేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని ఈ చింతపులుసుని మొత్తం కూడా మనము డైరెక్ట్గా వేరే ఒక గిన్నెలో కాకుండా ఏ కడాయిలో అయితే మనం ఈ చింతపులుసుని ఉడికించుకోవాలనుకుంటున్నామో డైరెక్ట్గా ఆ కడాయి పెట్టుకొని ఈ చింతపులుసుని మొత్తం వడకట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, రుచికి సరిపడినంత ఉప్పు, ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ల ఉప్పు వేశాను. నెక్స్ట్ ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అదేవిధంగా 5-6 పచ్చిమిర్చి ఇక్కడ చూపిస్తున్న విధంగా పొడుగ్గా ఘాట్లు పెట్టుకొని ఒక 5 లేదా 6 పచ్చిమిర్చి ఇందులో వేసేసుకొని నెక్స్ట్ గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా చక్కగా ఉడికించుకోవాలి. ఈ చింతపండు పులుసు దగ్గరగా ఉడికేలోపు మనం ముందుగానే వండి పెట్టుకున్న అన్నం పక్కన వేరే బౌల్లోకి తీసుకొని అన్నం ఆరపెట్టుకోవాలి. మనం ముందుగానే వండుకున్న అన్నంలో నుంచి వేరే బౌల్లోకి పులిహోరకి అదేవిధంగా కొబ్బరి అన్నానికి 2 ప్రసాదాలకి సరిపోయేంతగా నేను వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. ఎందుకంటే ఈ 2 ప్రసాదాలకి కూడా అన్నం పొడి పొడిలాడుతూ ఉండాలి. మనం చేసే మిగతా 3 ప్రసాదాలకి అన్నం కొంచెం మెత్తగా ఉండాలి. ఈ 2 ప్రసాదాలకి సరిపోయేంతగా తీసుకొని మిగిలిన అన్నంలో ఇంకొక గ్లాస్ పెద్ద గ్లాస్ నీళ్లు పోసుకొని ఒకసారి బాగా కలిపి ఈ అన్నాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. అలా అయితే పరవన్నం, చక్కెర పొంగలి, దద్దోజనానికి పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఈలోపు ఒకవైపు చింతపండు రసాన్ని ఉడికించుకోవాలి, ఇంకోవైపు రైస్ పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మనం ముందుగానే తీసుకున్నాం కదా పులిహోరకి, అదేవిధంగా కొబ్బరన్నానికి, ఇందులో నుంచి కొబ్బరన్నానికి వేరే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో నేను ఇక్కడ పులిహోర చేస్తున్నాను, అందుకే ఎక్కువ అన్నం పులిహోర కోసం తీసుకున్నాను. మీరు ఏ రైస్ అయితే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటారో అలా ఆ రైస్ తీసుకోవచ్చు. ఇప్పుడు మనకు పులిహోర రసం దగ్గరగా ఉడికింది కాబట్టి అది పక్కన పెట్టేసి పులిహోర కోసం పోపు ప్రిపేర్ చేద్దాం. కడాయిలో ఆయిల్ వేసుకోవాలి, ఒక 2 టేబుల్ స్పూన్లు. ఇందులోనే పల్లీలు కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వగానే ఒక సైడ్కి పక్కకి నెట్టేసి పల్లీల్ని ఇందులోనే ఆవాలు, అవి చిటపటలాడిన తర్వాత జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇక నెక్స్ట్ పోపు వచ్చేసి పచ్చిశనగపప్పు ఒక 2 టేబుల్ స్పూన్లు, మినప్పప్పు 2 టేబుల్ స్పూన్లు. ఇవి ఎక్కువ వేస్తే పులిహోరలో తినేటప్పుడు చాలా క్రంచీగా టేస్టీగా ఉంటాయి ప్రసాదం పులిహోరలో. ఇందులోనే ఒక 5 నుంచి 6 ఎండుమిర్చి వేసేసుకొని ఇక ఈ పోపంతా కూడా చక్కగా ఫ్రై చేసుకొని ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఫైనల్గా ఒక చిటికెడు ఇంగువ వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల ఈ ప్రసాదం పులిహోర రుచి ఇంకా బాగుంటుంది.
నెక్స్ట్ ఇందులోనే మనం ముందుగానే ఉడికించుకున్న పులిహోర పులుసు ఉంది కదా, ఈ పులిహోర పులుసు కూడా వేసి ఒక 2 నిమిషాలు ఈ పోపులో ఈ పులిహోర రసం ఉడికించేసుకొని చివరిగా ఇక ఈ పులిహోర రసం మొత్తం కూడా మనం ముందుగానే పులిహోర కోసం తీసుకున్న అన్నం ఆరపెట్టుకున్నాం కదా, ఈ ఆరిన అన్నంలో పులిహోర చింతపండు పులుసు మొత్తం కూడా వేసేసుకొని ఇక పులిహోర చక్కగా కలుపుకున్నారంటే మన ఫస్ట్ prasadam pulihora recipe ready అయిపోతుంది. ఇలా అన్నంతోనే ఈజీగా చక్కగా టేస్టీగా కొలతలతో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పులిహోర ప్రిపేర్ చేసే లోపు మనం అన్నం ఉడకడానికి పెట్టించాం కదా, ఈ అన్నం కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన సెకండ్ ప్రసాదం రెసిపీ వచ్చేసి కొబ్బరి అన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. కంటిన్యూగా కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపగుండ్లు, కొన్ని పల్లీలు, అదేవిధంగా జీడిపప్పు, ఇక ఒక 2 ఎండు మిర్చి కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొబ్బరన్నం మనం నైవేద్యంగా పెడతాం కాబట్టి ఉల్లి ఇంకా వెల్లుల్లి ఏమి వేయకుండా మాత్రమే ఈ కొబ్బరన్నం చేసుకోవాలి. పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని ఒక 3 పచ్చిమిర్చి వేసుకొని గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఒక కొబ్బరికాయ కొట్టి అందులో నుంచి ఒక చిప్ప తురుముకొని ఇందులో వేసేసుకోవాలి. ఇంకొక చిప్ప కొబ్బరిని పక్కన పెట్టేసేయండి. అది మనం చక్కెర పొంగలిలో ఇంకా పరవాన్నంలో వేసుకుంటాము. ఇలా ఈ పచ్చి కొబ్బరి తురుముకు వేసేసుకొని ఇదంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇక నెక్స్ట్ ఇందులోనే మనం ముందుగానే తీసి పెట్టుకున్నాం కదా కొబ్బరన్నం కోసం అన్నం, ఆ అన్నం కూడా వేసేసుకొని రుచికి సరిపడినంత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని చివరిగా కొత్తిమీర వేసేసుకొని ఇవన్నీ కూడా కలిసే విధంగా అన్నంలో బాగా కలుపుకున్నారంటే మన సెకండ్ నైవేద్యం రెసిపీ వచ్చేసి కొబ్బరి అన్నం కూడా రెడీ అయిపోతుంది. ఈ విధంగా మనం పొడి పొడిలాడుతూ ఉడికించుకున్నాం కదా పులిహోర ఇంకా కొబ్బరి అన్నానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ముందుగానే మీరు ఇలా అన్నం తీసి పక్కన పెట్టుకొని ఈ కొబ్బరి అన్నం కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. కేవలం అరగంటలో మనం అన్ని ప్రసాదాలు టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి దద్దోజనం చేసే కన్నా ముందు మనము స్వీట్ ప్రసాదాల్లో కోసం బెల్లం నానబెట్టుకోవాలి. 2 కప్పుల బెల్లం, అరకప్పు పంచదార. ఇలా స్వీట్స్లో బెల్లంతో పాటు పంచదార వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. 1 కప్పు నీళ్లు వేసేసుకొని ఇప్పుడు ఈ బెల్లం మొత్తం పూర్తిగా కరిగించుకోవాలి.
ఈ బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుంటే మనం స్వీట్స్ చేసేటప్పుడు ఈ బెల్లం సిరప్ వాడుకోవచ్చు అందులో. ఇక ఇప్పుడు మనం థర్డ్ ప్రసాదం వచ్చేసి దద్దోజనం చేస్తున్నాము. మనం మెత్తగా ఉడికించుకున్న అన్నంలో నుంచి కొంచెం అన్నం దద్దోజనం చేసుకోవడానికి కోసం వేరే ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోనే ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేసేసుకోవాలి. అదేవిధంగా ఒక కప్పు కమ్మటి పెరుగు, పుల్లటి పెరుగు కాకుండా తియ్యటి పెరుగు వేసుకోవడం వల్ల దద్దోజనం రుచి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోనే ఉప్పు వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకోండి, అలా అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ ప్రసాదాలు చేసేటప్పుడు ఏవి కూడా టేస్ట్ మనము ముందుగానే చూడము, ఎందుకంటే నైవేద్యం పెడతాం కాబట్టి. 1.5 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకొని ఈ అన్నం చక్కగా కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు దద్దోజనం కోసం పోపు ప్రిపేర్ చేద్దాం. కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కడాయిలో వేసుకొని ఆయిల్ వేడవ్వగానే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపగుండ్లను వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఒక 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత చివరిలో కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకొని ఈ పోపు మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పెరుగన్నంలో వేసేసుకొని కలుపుకోవాలి. కుదిరితే మీ దగ్గర ఉంటే దానిమ్మ కానీ అరటిపండు కానీ అలా ఏ పండైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను అవేమీ వేయట్లేదు. ఇలా మన థర్డ్ ప్రసాదం దద్దోజనం కూడా రెడీ. ఇప్పుడు మనం బెల్లం పాకం కూడా ముందుగానే రెడీ పెట్టుకున్నాం కదా. మన స్వీట్ రెసిపీస్ చక్కెర పొంగలి ఇంకా పరమాన్నానికి సరిపోయే విధంగా డ్రై ఫ్రూట్స్ని ముందుగానే వేయించుకోవాలి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇందులో మనం ముందుగా చెప్పాం కదా అరచిప్ప కొబ్బరి చిప్ప ఉంచుకోండి అని, అవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చి కొబ్బరి వేసి ఫ్రై చేసుకున్న తర్వాత జీడిపప్పు ఇంకా కిస్మిస్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి ఫ్రై చేసుకుంటే మనకు 2 స్వీట్స్కి కూడా సరిపోతుంది, చక్కెర పొంగలి అదేవిధంగా పరమాన్నానికి. ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో నెయ్యి కూడా ఉంటుంది, ఇందులో మనం చక్కెర పొంగలి ప్రిపేర్ చేసుకుందాము. మనం ముందుగానే బెల్లం పాకం రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ బెల్లం సిరప్ ఇందులో వేసేసుకోవాలి, సగం వేసుకోవాలి. ఇక మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న అన్నంలో కొంచెం చక్కెర పొంగలికి అదేవిధంగా కొంచెం పరమాన్నానికి వేరే వేరే బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. మనం చక్కెర పొంగలికి అన్నం ఉడికించుకున్నాం కదా, ఈ అన్నం ఇందులో వేసేసి మనం ఫస్ట్ 3 స్టెప్స్ ముందు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ పెసరపప్పు ఉడికించిన పెసరపప్పు కూడా ఇప్పుడు వేసుకోవాలి చక్కెర పొంగళ్ళు.
అసలైతే ఇంకా పెసరపప్పు ఇంకా అన్నం కలిపి వండుకోవాలి. కాకపోతే నేను ఇక్కడ ఒకే అన్నంతో 5 రకాల ప్రసాదాలు చూపిస్తున్నాను కాబట్టి ఇవి రెండు విడివిడిగా ఉడికించామన్నమాట. ఈ పెసరపప్పు ఇంకా అన్నం వేసేసి ఉండలేమీ లేకుండా కలుపుతూ ఈ బెల్లం పాకంలో అన్నం పూర్తిగా ఉడికించుకోవాలి. దగ్గరగా అయ్యి ఈ బెల్లం పాకం మొత్తం కూడా ఇనికిపోయేంత వరకు దగ్గరగా ఉడికించుకోవాలి. ఇందులోనే ఫ్లేవర్ కోసం ఒక 2 ఇలాచి వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ వేయించినప్పుడు నెయ్యి కొంచెం ఉంది కాబట్టి 1 టేబుల్ స్పూన్ మధ్యలో వేసేసుకొని కలుపుతూ అడుగు అంటకుండా దగ్గరగా ఉడికించుకోవాలి. ఈ చక్కెర పొంగలి దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉడికించుకోవాలి, అస్సలు అడుగు అంటకూడదు. ఇక మనం ముందుగానే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్లో సగం డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు వేసుకోండి. మిగతా సగం డ్రై ఫ్రూట్స్ మనం పరమాన్నంలోకి వేసుకుంటాము. సో సగం డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కలిసే విధంగా దగ్గరగా ఉడికించుకొని పక్కన పెట్టేసుకుంటే మన ఫోర్త్ నైవేద్యం రెసిపీ చక్కెర పొంగలి కూడా రెడీ అయిపోతుంది. ఇలా చక్కెర పొంగలి ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మన చివరి ప్రసాదం పరమాన్నం చేసుకోవడం కోసం వేరే ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక పెద్ద గ్లాసు పాలు, ఇప్పుడు పరమాన్నానికి పచ్చి పాలు తీసుకోవచ్చు. ఒక గ్లాసు పాలు, అర గ్లాసు నీళ్లు తీసుకొని ఈ పాలు ఒక్క పొంగొచ్చేంత వరకు కాచుకోవాలి. ఇలా ఒక పొంగు వస్తే మనం ముందుగానే ఉడికించుకున్న అన్నం ఇందులో వేసేసుకోవచ్చు. ఇలా ఒక పొంగు రాగానే మనం ముందుగానే ఉడికించుకున్న అన్నం ఉంది కదా, చివరిగా కొంచెం అన్నం మిగుల్చుకున్నాం కదా, ఈ అన్నం పూర్తిగా పరమాన్నంలో వేసేసుకోవచ్చు. ఈ అన్నం మొత్తం వేసేసుకొని ఇక పాలల్లోనే అన్నం పూర్తిగా దగ్గరగా ఇంకా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అన్నం ముందుగానే ఉడికించుకొని ఇలా వేసుకోవడం వల్ల పరమాన్నం రెసిపీ కూడా చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కోసం ఒక 2 ఇలాచీ వేసేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. ఉండలేమీ లేకుండా దగ్గరగా ఉడికించుకోవాలి. ఈ అన్నం పూర్తిగా ఉడికిపోయింది. ఆల్రెడీ ఉడికించుకున్న అన్నమే కాబట్టి కొంచెం ఉడకగానే స్టవ్ ఆఫ్ చేసేసి మాత్రమే మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న బెల్లం పాకం వేసుకోవాలి. ఏదైనా ఒకటి మాత్రమే వేడిగా ఉండాలి, ఐదర్ పాలైనా లేకపోతే పాకమైనా. అందుకనే మనం పాకం ముందుగానే వేడి చేసి పక్కన పెట్టుకున్నాము. చివరిగా డ్రై ఫ్రూట్స్ వేస్తే మన ఫిఫ్త్ ప్రసాదం పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. చూశారు కదండి, కేవలం అరగంటలో ఇలా కనుక మీరు టైం మేనేజ్మెంట్ చేస్తూ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసుకుంటే ఒకే అన్నంతో ఈ 5 రకాల ప్రసాదాలు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా అమ్మవారికి ఇష్టమైన ఈ 5 రకాల ప్రసాదాలు కేవలం అరగంటలో ఒకే అన్నంతో మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీ లైక్ వల్ల మన ఛానల్ని సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.